నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అధికారాన్ని కోల్పోయిన వైఎస్ఆర్సీపీ గత ఆరు నెలల నుండి వైఎస్ఆర్సీపీని మరింత పటిష్టపరిచే దిశగా మిగిలిన పార్టీ అంచనాలకు అందకుండా చాలా పగడ్బందీగా ఆ పార్టీని వ్యూహాత్మకంగా అడుగులు వేసే ప్రక్రియలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు ఉన్నారు, జిల్లాలకు అధ్యక్షులు ఉన్నారు, కోఆర్డినేటర్లు ఉన్నారు. కోటి సంతకాల ఉద్యమానికి శ్రీకారం చుట్టిన వైఎస్ఆర్సీపీ కార్యక్రమంతోనే ఈవేళ జిల్లాల్లో జిల్లా అధ్యక్షులకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, కోఆర్డినేటర్లకి కాస్త సమన్వయం ఏర్పడింది. ఈ కోటి సంతకాల కార్యక్రమం లేకపోతే ఏదో ఒక పార్టీ ఎజెండా ఇస్తుంది, ఆ ఎజెండా ప్రకారం వెళ్తారు, ఆ ఒకరోజు ధర్నా చేస్తారు, లేదంటే ఆ ఒకరోజు ఏదో కార్యక్రమం చేస్తారు, లేదా ఒకరోజు పార్టీ మీటింగ్ పెడతారు, అంతటితో క్లోజ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చాలా సిస్టమేటిక్గా జిల్లాలకు సంబంధించిన కీలక నాయకులతో ఎప్పటికప్పుడే ఫోన్లో మాట్లాడుతున్నారు, ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు. చాలా జిల్లాల్లో ఇన్ఛార్జీల్ని మార్చాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఇన్ఛార్జీలు మార్చడం అంటే ఇన్ఛార్జీల పనితీరు, ప్రజలతో ఉండే విధానం, నిరంతరం ప్రజలతో ఉంటున్నారా లేదా, కలిసిమెలిసి వెళ్తున్నారా లేదా, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చిలకలూరిపేట అనేది చాలా కీలకమైన నియోజకవర్గం, మాజీ మంత్రి విడదల రజనీ గారు. మరి ఈవేళ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టబోతున్నట్టు మనకున్న సమాచారం. మరి ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీలోనే ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు అక్కడ కొనసాగించే అవకాశం ఉందా లేదా అంటే కొన్ని సందర్భాల్లో అక్కడ ఇన్ఛార్జీలు తీసుకెళ్ళి వేరే జిల్లాలో సమన్వయకర్తగా నియమించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అలాంటి పరిస్థితి ఇప్పుడు విడదల రజనీ గారిని చిలకలూరుపేట నుండి రేపల్లెకి తీసుకెళ్తారట. మరి అవునో కాదో తెలియదు. మరి అక్కడ బీసీ నాయకురాలు ఆవిడ, రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఫోకస్ ఉన్న లీడరు. రేపల్లె సైడ్ అంతా కూడా బీసీ వర్గాలు, అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. అక్కడ ఆ ప్రజానికానికి అక్కడ వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జ్ ఉన్నా కూడా ఇంకా కొత్త వరవడి వాగ్దాడి కలిగిన నాయకుడు రేపల్లెకి అవసరం కాబట్టి విడదల రజనీ గారిని అక్కడ పెడతారనేది. అదేవిధంగా రాజమండ్రి మార్గాని భరత్ గారు, మరి ఆయన కూడా ఒక బీసీ నాయకుడు. రాజమండ్రి అర్బన్లో పార్టీ ఇన్ఛార్జ్గా ఖచ్చితంగా ఏదో ఒక కార్యక్రమం చేసి అప్పటికప్పుడు సంచలనాత్మక ప్రెస్ మీట్లు పెట్టి కొంత వర్కౌట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఉంది అనడానికి రాజమండ్రిలో తన వంతు పాత్ర పోషిస్తున్నారు మార్గాని భరత్ గారు. అదేవిధంగా మిగిలిన నియోజకవర్గాల్లో మరి కీలకమైన నియోజకవర్గాలు గుడివాడ.
గన్నవరం, అలాగే మచిలీపట్నం. మచిలీపట్నం అంటే ఆయన మూడు వందల అరవై రోజులు వైఎస్ఆర్సీపీలో అధికార ప్రతినిధిగా, రాష్ట్ర నాయకుడిగా మరియు వైఎస్ఆర్సీపీ వాణిని బలంగా వినిపించిన నాయకులు పేర్ని నాని గారు మచిలీపట్నం. మరి మచిలీపట్నం ఇన్ఛార్జిగా పేర్ని కిట్టు ఉన్నారు. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడ పార్టీ యాక్టివ్గానే ఉంది. గుడివాడకు వచ్చేసరికి గత పద్దెనిమిది నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొడాలి నాని గారు గుడివాడ పట్టణంలో ఉన్న పరిస్థితి లేదు. ఇటీవల కాలంలో ఏర్పడిన అతనికి అనారోగ్య పరిస్థితుల నేపథ్యంలోనే గుడివాడ వదిలిపెట్టారు. అప్పుడప్పుడు గుడివాడ ఏదైనా శుభకార్యాలకు, మొన్ననే కోటి సంతకాల కార్యక్రమానికి గుడివాడ వచ్చారు. ఇంకొక ఆరు నెలలు అయితే మళ్ళా పూర్తి స్థాయిలో యాక్టివ్ అవుతాను వైఎస్ఆర్సీపీకి అని చెప్పి కొడాలి నాని గారు ప్రకటించారు. కాబట్టి కొడాలి నాని గారు ప్రస్తుతం గుడివాడలో లేరు కాబట్టి మరి గుడివాడకి వైఎస్ఆర్సీపీకి లోటు అయితే చాలా స్పష్టంగా ఉంది. గుడివాడలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే చాలా వేగంగా దూసుకెళ్తున్నారు. వైఎస్ఆర్సీపీ తరఫున పెద్దగా దూసుకెళ్లే నాయకుడు అయితే ప్రస్తుతానికి రెస్ట్లో ఉన్నాడు అనారోగ్యరీత్యా. మరి అక్కడ ఉన్న ఆయన అనుచరులు కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారు, కానీ దూకుడు ఉందా లేదంటే కొడాలి నాని గారు ఉంటే అక్కడ ఉన్న పరిస్థితులు వేరు, కొడాలి నాని గారు లేకపోతే మరో విధంగా ఉంటుంది. మరి కొడాలి నాని గారిని గుడివాడలోనే కొనసాగిస్తారా, ఇంకేదన్నా నియోజకవర్గం మారుస్తారా అని కూడా వార్తలు వస్తున్నాయి. బహుశా గుడివాడకే పరిమితం చేయొచ్చు ఒకవేళ ఏదైనా చివరి నిమిషంలో మార్పులు చేర్పులు ఉండి. ఎందుకంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కొత్త కొత్త మార్పులతో అభ్యర్థుల ఎంపిక కార్యక్రమాలు చేయబోతున్నారనేది ఎంటీవీకి అందుతున్న సమాచారం. అదేవిధంగా అభ్యర్థుల ఎంపికలో కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తారని కూడా మనకు తెలుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపిక చేసే విధానంలో అవసరమైతే కొన్ని జిల్లాల్లో కొంతమంది ఇన్ఛార్జీలు వేరే వేరే నియోజకవర్గాలు కూడా పంపిస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారనేది అర్థమవుతుంది. మరి ఎంతమంది ఇన్ఛార్జీలు మారతారు, ఎంతమంది కొత్త వాళ్ళు వస్తారు, ఇంకా మార్చాల్సి అనుకున్న వాళ్ళకి ఒకటి రెండు సార్లు ఛాన్స్ ఇచ్చి మూడోసారి ఇన్ఛార్జిగా పనికిరావు, ఇన్ఛార్జిగా పనిచేయలేని పరిస్థితి కాబట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నామని చెప్పి చెప్పేసి వాళ్ళని కూడా పక్క తప్పిస్తారా అని కూడా వినిపిస్తుంది. మరి అలాంటి నియోజకవర్గాలు ఎన్ని ఉండబోతున్నాయి. కాబట్టి మరి గుడివాడ అలా ఉంది. మరి గన్నవరం అయితే వల్లభనేని వంశీ గారు చాలా యాక్టివ్ అయ్యారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పార్టీ కార్యక్రమాలతో పాటు రోజువారీ కార్యక్రమాలు కూడా అక్కడ ఉన్న కేడర్తో ప్రజలతో మమేకమవుతున్నారు. అక్కడ గన్నవరం బాగానే సెట్ అయ్యేట్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ కీలకమైన నియోజకవర్గాలు కాకినాడ కానీ కన్నబాబు గారు చాలా యాక్టివ్గా అక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా రామచంద్రపురం, మండపేట ఇవన్నీ కూడా కొంచెం స్లోగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఇట్లా ఈ నియోజకవర్గాలు కీలకంగా ఉన్న ఈ నియోజకవర్గాలన్నీ కూడా స్లోగా ఉండడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన మారుతున్నట్టు తెలుస్తుంది. ఇన్ఛార్జీల మార్పుల విషయంలో కొంత దూరదృష్టితోనే కఠినంగా వ్యవహరించాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇన్ఛార్జీలు మారిస్తే ఎక్కడెక్కడ మారుస్తారు, ఎవరెవరిని మార్చబోతున్నారు, కొత్త వాళ్ళు అయితే ఇంకొక ఆరు ఉంటే బహుశా రెండు వేల ఇరవై ఆరు అయిపోతే ఖచ్చితంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఎలక్షన్ ఇయర్లు కాబట్టి రెండు సంవత్సరాలు ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఎక్కడైతే కొత్తగా యాస్పిరెంట్స్గా రావాలనుకున్నారో రిటైర్డ్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇంకేదన్నా ఇతర నాయకులు ఖచ్చితంగా రంగంలో దిగుతారు. అప్పుడు వాళ్ళు కొన్ని నియోజకవర్గాలు ఎంచుకుంటారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాంటి వాళ్ళని ముందుగానే వాళ్ళ సర్వే టీంతో సర్వే చేయించి వాళ్ళని తీసుకొచ్చి ఆ ఇన్ఛార్జిగా నియమించే అవకాశం ఉంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీని మరింత బలోపేతం చేసే దిశగా ఇరవై తొమ్మిది టార్గెట్ ఎన్నికల్లో ఖచ్చితంగా లక్ష్యానికి అనుగుణంగా అధికారమే చేపట్టాలని లక్ష్యంగా అడుగులు వేయబోతున్నారు. ఆ దిశగా వైఎస్ఆర్సీపీ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. మరి ఈ ఆపరేషన్లో ఇన్ఛార్జీలు ఎవరెవరు ఉంటారు, ఎవరు మారుతారు, ఎవరి జిల్లా అధ్యక్షులు ఉంటారు, ఎవరు మారబోతున్నారు అనేది అతి త్వరలోనే వైఎస్ఆర్సీపీలో మరి పార్టీ సమన్వయం చేయడానికి వాళ్ళు చేస్తున్న ఒక కసరత్తు ఏ మేరకు సక్సెస్ కాబోతుంది, ఎలాంటి సంచలనాలకి వేదిక కాబోతుందో చూడాలి మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.